ఇందు ఆపరేషన్ అయిపోయిందా? అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందండి నాగరాజు గారు. ఆపరేషన్ is over, complete చేసేసి వచ్చేసాను. తిన్నారా వైశాలి అక్క అంటుంది శరణ్య. హాయ్ వైషు, తిన్నావా? ఏం తిన్నావు అంటుంది మౌనిక. లైవ్కి రావటం లేదు. అయ్యయ్యో అక్క, ఏమైందిరా శరణ్య? శరణ్య చూడు, అందరూ అదే అడుగుతారు. నువ్వు ఎగ్జామ్స్ ఉన్నప్పుడే బెటర్గా ఉన్నావు తెలుసా. ఎగ్జామ్స్ ఉన్నప్పుడే మంచిగా లైవ్కి వచ్చేదానివి, పలకరించేదానివి, కొంచెం సేపు ఉండేదానివి, మైండ్ రిలాక్స్ చేసుకొని వెళ్ళిపోయేదానివి. ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయినాక మాయమైపోయావు శరణ్య. అయ్యో అక్క. హా తిన్నారా? నువ్వు తిన్నావా? తిన్నావా? తిన్నా వైషు. హాయ్ హాయ్ షేక్ గారు హాయ్ అంటుంది వైశాలి. వనజ తిన్నావా? హాయ్. హా అవునా, మరి అంతేగా. అవును అవును అంతే కదా వైషు, అంతే కదా. నేను డ్రాయింగ్స్ వేసుకోవటంలో బిజీ అక్క. డ్రాయింగ్స్ వేసుకోవటంలో బిజీనా? ఎవరి బొమ్మ వేసావు? నా బొమ్మ వేస్తావా? ఇలా పెడతాను. నా బొమ్మ వేస్తావా వైషవ్? శరణ్య ఏం తిన్నావు మౌని? ఈ లక్కీ అన్న ఎటు పోయాడు? ఈ లక్కీ అన్న ఎటు పోయాడో తెలియదు. లాక్కొచ్చేసే, ఎక్కడున్నా పట్టుకొచ్చేసేయిపో మౌనిక. అబ్బో ఏం డ్రాయింగ్ శరణ్య. నాకేం తెలుసు మౌని, నాకేం తెలుసు మౌని అంటుంది వైశాలి. వనజ వచ్చింది కదా లైవ్లో, వనజ లేదా? సుబ్బు గారు రాలేదా? సుబ్బు గారు ఉన్నారా లైవ్లో? వనజ ఉన్నారా? అందరూ ఉన్నారా? ఏంటి శరణ్య నవ్వుతున్నావు? మరి నిజమే కదా, మరి నా డ్రాయింగ్ వెయ్యి. లైవ్లో కూర్చొని నా డ్రాయింగ్లో వేయచ్చు కదా, నా డ్రాయింగ్ వేయచ్చు కదా, మంచి డ్రాయింగ్ వేసి నాకు నా వాట్సాప్కి సెండ్ చేయొచ్చు కదా శరణ్య. అన్నం పప్పు మ్యాంగో పికిల్. వైషు నువ్వు ఏం తిన్నావు అంటుంది మౌనిక. సూర్య గారు ఏంటి అక్క మెసేజ్ చెయ్యరు అక్క? సూర్య గారు లైవ్లోనే ఉన్నారు, వచ్చారు. ఉన్నావా వనజ? ఉన్నా అక్క, ఉన్నావా? హాయ్ వనజ అక్క, హాయ్ వనజ అక్క అంటుంది వైశాలి. హాయ్ వైశాలి సిస్ అంటుంది Vanaja. Same Mouni with ghee. Same Mouni with ghee అంట. అంటే నెయ్యి కలుపుకొని తిన్నావా? God's drawing. Okay okay okay, creation drawings, nature drawings. Okay okay okay. గుడ్రా శరణ్య. వనజ photo బాగాలేదు మార్చు, ఫోటో బాగాలేదంట మార్చాలంట. అబ్బో శరణ్య తోపు నువ్వు. తిన్నావా వైశాలి? ఎన్ని డ్రాయింగ్స్ ట్రై చేసా? ఎన్ని డ్రాయింగ్స్ ట్రై చేసా వైశాలి అక్క? ఎన్ని డ్రాయింగ్స్ ట్రై చేసిందంట. నాకు వాట్సాప్ చేయి శరణ్య. తిన్నా వనజ అక్క, తిన్నా వైశాలి. అయిపోయే ఉంటే శరణ్య, అయిపోయి ఉంటే ఆమెకు వాట్సాప్కి సెండ్ చేయాలంట. ఏమి తిన్నారు అంటుంది వైశాలి. నాగరాజు గారు లైవ్లో లేరా? సుబ్బు గారు లైవ్లో లేరా? ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ? లైవ్లో ఎవరు లేరా?
మరి మరి నాకు కూడా మరి నేను కూడా బాధ పెట్టాడు, నన్ను కూడా బాధ పెట్టాడు ఏమో ఒకసారి అన్నాడు అని అన్నాడు వైషు. Okay 5 minutes. Okay Vaishali అక్క. నాకు ఈరోజు న్యాయం జరగాల? అయ్యయ్యో, ఏం న్యాయం జరగాలి? లక్కీ రాలేదుగా, మరి న్యాయం జరగాలంటే మెయిన్ లక్కీ ఉండాలిగా. లక్కీ ఉండాలి కదా, మరి న్యాయం ఎలా జరిగిద్ది? లక్కీ లేకపోతే నీకు న్యాయం ఎవరు చేస్తారు చెప్పు? ఉన్నా ఏడుస్తున్నారా? ఎందుకు? అయ్యయ్యో ఎందుకండి? ఓకే మౌని, అందరూ ఖాళీ. అర్థం కాలే వైశాలి అక్క అంట. నువ్వు డ్రాయింగ్ వేయటం కంప్లీట్ అయ్యుంటే కనుక వైశాలికి పంపించాలంట నీ డ్రాయింగ్, అదే కదా? ఇంటికి శరణ్య. ఇంకేంటి శరణ్య? ఓకే నాగరాజు మాస్టర్ మారుస్తా అంట, మారుస్తుంది అంటలేండి నాగరాజు గారు, మీకోసం మారుస్తుందిలేండి వనజ. నార్మలే వైశాలి అక్క. లక్కీ రాలేదేంటి ఇవాళ? నార్మలే వైశాలి అక్క అంటుంది శరణ్య. కన్నయ్య, కన్నయ్య, ఒరేయా కుశల్. అవునా?